బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అక్రమ నిర్మాణాలు మరియు వీటిలోనే చదువుకునే కళాశాలల దగ్గర పుట్టగొడుగుల్లా వెలుస్తున్న OYO హోటల్స్ పట్ల స్థానిక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పటికే పుట్టగొడుగుల్ల అక్రమ నిర్మాణాలు, రేకుల షెడ్లు కడుతున్నారు. ఇది సరిపోలేదన్నట్లుగా ఆ అనుమతి లేని బిల్డింగ్లలో కొత్తగా OYO హోటళ్లకు అనుమతి ఇస్తున్నారు. దీనిపై షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం సభ్యుడు సంగం మహేష్ ఈ అక్రమ కట్టడాలపై మరియు OYO హోటళ్లపై ఎన్నోసార్లు బడంగ్పేట్ మున్సిపల్ అధికారులకు మరియు బాలాపూర్ ఎంఆర్ఓ అధికారులకు ఫిర్యాదు చేశారు. అయినా కూడా ఈ అక్రమ కట్టడాలు ఆగట్లేదు, OYO హోటల్ ప్రారంభం ఆగట్లేదు. ఈ బిల్డింగ్లపై సంగం మహేష్ ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఇన్ఫర్మేషన్ అడిగి తెలుసుకోగా ఎన్నో బిల్డింగ్లకు పర్మిషన్ లేదని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు బడంగ్పేట్ మున్సిపల్ అధికారులు. అయినా కానీ ఆ బిల్డింగ్ పనులను అధికారులు ఆపట్లేదు. బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్, టీపీఓ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు అని అర్థం అవుతుంది. అయితే మున్సిపల్ అధికారులకు పర్మిషన్ లేని బిల్డింగుల వద్ద ముడుపులు అందినట్లుగా తెలుస్తుంది. ఇది ఒకవైపు అయితే ఇంకోవైపు అదే అనుమతి లేని బిల్డింగులలో OYO హోటల్స్ స్థాపిస్తున్నారు. తెలంగాణలోనే బడంగ్పేట్ అనే పేరు అతి ప్రాముఖ్యతమైనది. ఇక్కడ గమనించినట్లయితే ఎక్కడ లేనంత విలువ విద్యార్థులకు ఇస్తున్నారు. బడంగ్పేట్ స్థానిక అధికారులు, రాజకీయ నాయకులు విద్యార్థుల కోసం ప్రభుత్వ పాఠశాలలు, ప్లే గ్రౌండ్, ఎడ్యుకేషన్ లైబ్రరీ, కాలేజీలు, మహిళా పాలిటెక్నికల్ కాలేజ్, దేవాలయాలు నిర్మించారు. ఇది ఒకవైపు. ఇంకోవైపు చూసినట్లయితే ఈ మధ్యకాలంలో హైవేలలో ఉండాల్సిన OYO హోటల్స్ ఈ లైబ్రరీ, పాఠశాలల మధ్య వెలుస్తున్నాయి. బాలాపూర్ మొదలుకొని నాదర్గుల్ వరకు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. ఒక వైన్ షాపు పెట్టాలంటే గుడికి బడికి వంద మీటర్లు దూరం ఉండాలనేది నిబంధన, కానీ ఈ OYO హోటల్స్కు నిబంధనలు లేవా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ మధ్యకాలంలో గమనిస్తే తుర్కయంజాల్లో ఒక OYO హోటల్లో పదమూడు ఏళ్ల బాలికపై లైంగిక దాడి జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటే బడంగ్పేట్ స్థానికులు చాలా భయాందోళన చెందుతున్నారు. ఈ అక్రమ నిర్మాణాలు సరిపోలేనట్లు కొత్తగా ఈ OYO హోటల్స్ అవసరమా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.